Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Junior NTR war 2 తర్వాత మళ్ళీ ఓ బాలీవుడ్ సినిమాలో నటించబోతున్నాడంటూ రీసెంట్గా ప్రచారంలోకి వచ్చింది. మరి నిజంగా జూనియర్ ఎన్టీఆర్ ఆ సినిమా చేయబోతున్నాడా లేదా? అది ఏదో కాదు, ఆ సినిమా 2023లో వచ్చి 1000 కోట్ల రూపాయల పైగా గ్రాస్ని కలెక్ట్ చేసినటువంటి షారుఖ్ ఖాన్ సినిమా పఠాన్. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా వచ్చినటువంటి ఆ సినిమా అంతకుముందు షారుఖ్ ఖాన్ వరుస పరాజయాల పరంపరకు అడ్డుకట్ట వేసి సూపర్ డూపర్ హిట్ అయింది. సిద్ధార్థ్ ఆనంద్ డైరెక్ట్ చేసినటువంటి ఆ సినిమాలో తను రా ఏజెంట్గా చూపించినటువంటి అభినయం కానివ్వండి, సిద్ధార్థ్ ఆనంద్ డైరెక్షన్ కానివ్వండి, దీపికా పడుకొనే గ్లామర్ ప్లస్ పర్ఫార్మెన్స్ కానివ్వండి, అలాగే ఎక్స్ రా ఏజెంట్గా జాన్ అబ్రహాం ప్రదర్శించినటువంటి విలనీ కానివ్వండి. నిజానికి ఆ సినిమాలో దీపికా పడుకొనేది ఏదైతే పాకిస్తాన్ గూఢచార సంస్థ ఉంటుందో ఆ గూఢచార సంస్థ సభ్యురాలుగా మనకు ఆ సినిమాలో ఆమె కనిపిస్తుంది. సో అయినప్పటికీ కూడా పఠాన్ సరసన నాయికగా కనిపించి మెప్పించింది. సో ఇప్పుడు ఆ సినిమాకి సీక్వెల్ తయారు చేయాలని చెప్పేసి వైఆర్ఎఫ్ యష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ నిర్ణయించుకుంది అన్నట్టు సమాచారం అందుతుంది. aditya chopra 2026 మధ్యలో ఆ సినిమాని స్టార్ట్ చేయాలి, షూటింగ్ స్టార్ట్ చేయాలని తలపెట్టినట్టుగా ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో జూనియర్ ఎన్టీఆర్ నటించబోతున్నాడు అనేది రీసెంట్గా వచ్చినటువంటి ఒక ప్రచారం. మరి నిజంగా మరి జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నాడంటే, నిజానికి వైఆర్ఎఫ్ బ్యానర్లో 3 సినిమాలు చేయటానికి అగ్రిమెంట్ కుదుర్చుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఇప్పటికే ఒక సినిమా అందులో వచ్చేసింది, అది war 2. దాని రిజల్ట్ ఏమైందో మనందరం చూసాం. అది డిజాస్టర్ అవడంతో నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ షాక్కు గురయ్యాడని చెప్పేసి ఇండస్ట్రీలో బాగా ప్రచారంలోకి వచ్చింది. నిజంగా షాక్కు గురయ్యాడనే చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే తను ఆ సినిమాకి ఖచ్చితంగా వార్ అనే ఫ్రాంచైజీ ఏదైతే ఉందో దాంట్లో తను ఖచ్చితంగా ఒక స్పెషల్ అట్రాక్షన్ అవుతాడు అని చెప్పేసి తను అనుకున్నాడు. అలాగే తన క్యారెక్టర్ కూడా హైలైట్ అవుతుందని చెప్పేసి తను భావించాడు. కానీ సినిమాలో అతని క్యారెక్టర్ కానీ అలాగే ఆయన లుక్స్ కానివ్వండి, అవి ఆడియన్స్ని పెద్దగా ఆకట్టుకోలేదు అనే విషయం చాలా స్పష్టం. సో ఏదైతే 1000 కోట్ల రూపాయల టార్గెట్ అంటే ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ దగ్గర దాన్ని వసూలు చేస్తుంది అని చెప్పేసి, 1000 కోట్లు ఈజీగా వసూలు చేస్తుందని చెప్పేసి విశ్లేషకులు అలాగే అభిమానులందరూ కూడా భావించారు. కానీ అది 350 కోట్ల రూపాయల దగ్గరే ఆగిపోయి ఒక డిజాస్టర్గా బాక్స్ ఆఫీస్ దగ్గర నమోదైంది. గ్రాస్ అది కూడా నేను చెప్పింది.
సో దాని తర్వాత అసలు సీక్వెల్స్ జోలికి వెళ్ళకూడదు, అసలు బాలీవుడ్ సినిమాల జోలికి వెళ్ళకూడదు అని చెప్పేసి ఎన్టీఆర్ భావిస్తున్నాడు అంటూ కూడా ఒక ప్రచారం సోషల్ మీడియాలో జరిగింది. సో ఇప్పుడు మరి పఠాన్ 2లో అతను వస్తున్నాడు, చేయబోతున్నాడు, aditya chopra తోటి తనకున్నటువంటి అగ్రిమెంట్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేయబోతున్నాడు అనేది ఇప్పుడు విరిగా ప్రచారంలోకి వచ్చినమాట. మరి వార్ 2 ఎఫెక్ట్ ఏదైతే ఉందో, వార్ 2 అనేది తనకు తీసుకొచ్చినటువంటి ఆ పేరు ఏదైతే ఉందో దానితోటే పఠాన్ 2లో నటించకూడదని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ భావిస్తున్నాడు. అదే విషయాన్ని ఆదిత్య చోప్రాకి చెప్పాడు అంటూ కూడా కొన్ని సోర్సెస్ మనకి తెలియజేస్తూ ఉన్నాయి. తను ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడు. డ్రాగన్ అని చెప్పేసి దానికి తాత్కాలికంగా ఆ పేరైతే నలుగుతూ ఉంది, కానీ ఇప్పటివరకు కూడా అఫీషియల్గా టైటిల్ ఏంటనేది అనౌన్స్ చేయలేదు మైత్రి మూవీ మేకర్స్. దాని తర్వాత ఆ సినిమా తర్వాత తను త్రివిక్రమ్ డైరెక్షన్లో మైథలాజికల్ సినిమా చేయటానికి ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. సూర్యదేవర నాగవంశీ మాటల ద్వారా కానివ్వండి, తన యొక్క అంటే జూనియర్ ఎన్టీఆర్ ఆయన సన్నిహిత వర్గాల నుంచి కానివ్వండి, మనకు అందుతున్నటువంటి సమాచారం అయితే అదే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా నటించటానికే తను మొగ్గు చూపుతున్నాడు. దాని తర్వాత నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్లో సినిమా ఉంది. సో ఆ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్స్ ఆ బ్యానర్ మీద నిర్మించబోతున్నారు. అంటే ఈ రెండు కూడా, ఒకటేమో హారిక అండ్ హాసిని క్రియేషన్స్, ఒకటేమో సితారా ఎంటర్టైన్మెంట్స్. ఇలా తన ఆల్రెడీ తన డైరీ 2027 వరకు కూడా నిండిపోయి ఉంది. అందువల్ల వీటి మధ్యలో ఒక బాలీవుడ్ సినిమాని చేసే అవకాశం అయితే లేదు అని చెప్పేసి చాలా గట్టిగా చెప్తూ ఉన్నారు సన్నిహిత వర్గాల వాళ్ళు. ఎటు తిరిగి ఈ నీల్తో తను ప్రశాంత్ నీల్తో చేస్తున్నటువంటి సినిమా రిలీజ్ అయ్యేది వచ్చే సంవత్సరం సమ్మర్లో అవుతుందా, లేకపోతే ఇంకా లేట్ అవుతుందా, ఈ మీమాంస అయితే ఉంది. ఎందుకంటే మధ్యలో ఆల్మోస్ట్ 5 నెలల గ్యాప్ వచ్చింది షూటింగ్కి. 2 చిన్న షెడ్యూల్స్ చేశారు. ఆ తర్వాత మార్పులు చేర్పులు స్క్రిప్ట్లో జరిగాయి. జూనియర్ ఎన్టీఆర్ సూచనల మేరకు సెకండ్ హాఫ్ స్క్రిప్ట్ని చాలా వరకు కూడా చేంజ్ చేశాడు ప్రశాంత్ నీల్ అని తెలుస్తూ ఉంది. దానికోసమే గ్యాప్ వచ్చింది అనే విషయం కూడా మనం ఇదివరకు చెప్పుకున్నాం. సో ఇప్పుడు షూటింగ్ అయితే నడుస్తూ ఉంది. ఇదివరకు ఏదైతే వాళ్ళు ప్రకటించారో జూన్లో ఈ సినిమా తీసుకురావాలని, అది జరిగే అవకాశం అయితే లేదు. అది ఒకవేళ ఆగస్ట్ అవుతుందా లేకపోతే ఇంకా లేట్ అవుతుందా అనేది షూటింగ్ జరిగేటువంటి తీరును బట్టి రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. సో అట్లా 2026లో ఈ సినిమాతో పాటు Dragon సినిమాతో పాటు త్రివిక్రమ్ సినిమాను కూడా తను చేయాల్సి ఉంటుంది. అది కూడా 2026లో పూర్తయ్యే అవకాశం లేదు. ఎందుకంటే అది మైథలాజికల్ సినిమా కాబట్టి, కాస్ట్యూమ్ డ్రామా కాబట్టి దానికి ఎక్కువ సమయం పడుతుంది. అలాగే విఎఫ్ఎక్స్ వర్క్కి ఎక్కువ స్కోప్ ఉంటుంది కాబట్టి పోస్ట్ ప్రొడక్షన్ కూడా టైం ఎక్కువ తీసుకుంటుంది. సో 2027లో ఆ సినిమా మన ముందుకు వస్తుంది. సో మరి నెల్సన్ దిలీప్ కుమార్ది 2027లో వస్తుందా మన ముందుకి, లేదా 2028లో వస్తుందా అనేది మరి రాబోయే రోజుల్లోనే మనకు తెలుస్తుంది. సో ఇలాంటి కమిట్మెంట్స్ వల్ల పఠాన్ 2లో జూనియర్ ఎన్టీఆర్ నటించే అవకాశాలు చాలా స్వల్పంగా ఉన్నాయి అనేది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. మరి చూద్దాం, ఏదైతే వార్ 2 ఇచ్చినటువంటి అనుభవం ఏదైతే ఉందో దానివల్లే పఠాన్ 2 చేయడానికి అతను హెసిటేట్ చేస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్ అనే మాట ఏదైతే వినిపిస్తుందో అది నిజమవుతుందా లేదా, లేకపోతే ఆ సినిమాలో అతను నిజంగా నటిస్తాడా? మరికొద్ది రోజుల్లోనే మనకి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అందే అవకాశం ఉంది. అప్పుడు మళ్ళీ ఆ సినిమా గురించి మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.